పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఆరు నెలల్లోగా పూర్తి చేసి నీళ్లు అందిస్తామన్న ముఖ్యమంత్రి ఇప్పటి వరకు ఎందుకు పూర్తి చేయలేదని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రశ్నించారు. దాదాపు తొంభై శాతం పూర్తయిన ప్రాజెక్టును ఆ పది శాతం పూర్తి చేసి త్వరగా నీళ్లు అందించాలన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డితో కలిసి ఆయన మాట్లాడారు. జిల్లాకు చెందిన వ్యక్తి ముఖ్యమంత్రి కావడం సంతోషమని, కానీ ఆయన ఇప్పటి వరకు జిల్లాలోని పెండింగ్ పనులను పూర్తి చేయకపోవడం బాధాకరమన్నారు. జిల్లాకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేయించాలన్నారు. అవసరమైతే ముఖ్యమంత్రితో చర్చించేందుకు మేము కూడా రావడానికి సిద్ధమని, మా లక్ష్యం జిల్లా అభివృద్ధి అని అన్నారు. అదేవిధంగా బీసీ బిల్లుల విషయంలో ప్రజలను అయోమయానికి గురిచేస్తున్నారని, స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని, లేని పక్షంలో దానిని ఉపేక్షించేది లేదన్నారు.
ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను, జిల్లా వ్యక్తిగా ముఖ్యమంత్రి అయినందుకు మాకంత సంతోషం. కానీ ఎప్పుడు మా జిల్లాకి ఏదైనా ప్రత్యేకంగా అన్ని చేస్తేనే. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు ఆరు నెలలు చేస్తామన్నారు, నీళ్ళు అందిస్తామన్నారు. ఇప్పటి వరకు పిలిచిన టెండర్లు క్యాన్సిల్ చేసిండ్రు. కాలువల టెండర్లు తొంభై శాతం కంప్లీట్ అయినాయి. ఆ పది శాతం తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను. జిల్లాకు మళ్ళీ అవకాశాలు వస్తారో తెలియదు. వచ్చినప్పుడు జిల్లా చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. చేస్తే మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది. మేమంతా తెలంగాణ గురించి కష్టపడి మేము జైళ్ళలో ఉండొచ్చినాం, కేసులు పెట్టించుకున్నాం, జైళ్ళలో ఉండొచ్చినాం, కేసులు పెట్టించుకున్నాం, కన్న కష్టాలు పడ్డాం, తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణ ఆగమవుతుందంటే మేము ఊరుకోలేం. తెచ్చుకున్న తెలంగాణలో నిర్లక్ష్యం వహిస్తుంటే మేము సహించం. ఏ అభివృద్ధి చేయకుండా నువ్వు మాటలు మాట్లాడుతుంటే మేము పడం. అభివృద్ధి చేయి, జిల్లాకు ప్రత్యేకత చేయి. రెండేళ్లలో ఏం ప్రత్యేకత చేసింది చెప్పండి? పది శాతము పనులను పెండింగ్లో పెట్టిండ్రు, రెండేళ్ళు అయింది. నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయి. ఉన్న రిజర్వాయర్లన్న పంప్ ఆన్ చేసి నీళ్ళు నింపుకుందాం, గ్రౌండ్ వాటర్ పెడతారంటే అది కూడా ఆన్ కూడా చేస్తలేరు. ఉదండపూర్ వరకు, కరివెన నుంచి ఉదండపూర్ వరకు టన్నల్ కూడా కంప్లీట్ అయింది. ఇక నిండితే ఆటోమేటిక్గా ఉదండపూర్లో నీళ్ళు పడతాయి. అలాంటి గొప్ప అవకాశాలు అన్నీ రెడీ చేసి పెడితే మీరు పనులు చేయకుండా జిల్లా అభివృద్ధి దృష్టి పెట్టకుండా కనీసం పెండింగ్ పనులు కూడా చేయకుండా ఉంటే ఎట్లా చెప్పండి? కొత్త చేయకపోతుంది, ఉన్నది చేయకపోతుంది. దయచేసి జిల్లా ఎమ్మెల్యేలు కూడా, జిల్లా మంత్రులు కూడా ఐక్యమత్యంతో తొందరగా ఐదారు నెలలు అన్నారు, రెండేళ్ళు అయిపోయింది. నెక్స్ట్ ఆరు నెలల లోపలన్నా పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కాలువలు కంప్లీట్ అయ్యి ప్రతి చెరువు నిండేటట్లు మీరు చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మమ్మల్ని రావాలంటే కూడా మీ మీరు కూడా రాండి అంటే మీతో పాటు మేము కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి రావడానికి కూడా మా భేషజాలు ఏం లేవు. మా లక్ష్యం జిల్లా అభివృద్ధి. మేము హైదరాబాద్లో ఉండి కొట్లాడి జైళ్ళలో పడి మళ్ళీ ఇక్కడొచ్చి ఇక్కడ ఎందుకు అల్లాడుతున్నామంటే ఈ గోస చూసినాం కనుక, ఈ గోస మళ్ళీ తరతరాలు ఉండొద్దు కనుక, పాలమూరు గోస చూసిన వాళ్ళం కనుక, పాలమూరు బిడ్డలుగా తెలంగాణ ఉద్యమాన్ని నడిపినాం కనుక, రాష్ట్ర సాధనలో మా భాగం ఉంది కనుక ఇవాళ మా బాధ్యత మీరు ముఖ్యమంత్రి అయిన మరి జిల్లా మరి మీరు చేయాల్సిన బాధ్యత ఉందా లేదా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి చెప్తున్నాం. రెండోది, కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీ రిజర్వేషన్లు ఇస్తామన్నారు. ఇలా డిప్యూటీ సీఎం గారు ఏమంటారు, పార్లమెంట్లో పెట్టాలి, పార్లమెంట్లో సహకరించాలి అని చెప్పి ఒక పేపర్లో ఇక్కడ ఇక్కడ చెప్పారు, బీసీ బిల్లుకు పార్లమెంట్లో మద్దతు ఇవ్వాలని. నిన్ననేమో బీసీ బిల్లుకు మద్దతు ఇవ్వాలన్నాడు, మొన్ననేమో ఆర్డినెన్స్ ద్వారా జీవో ద్వారా రిజర్వేషన్ ఇస్తామన్నారు. మళ్ళా నెల కిందనేమో అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పంపింది. బిల్లు పాస్ చేసిన దానిలో రెండు బిల్లులు ఉన్నాయి. ఒకటి స్థానిక సంస్థల రిజర్వేషన్, రెండవది విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్. మరి రెండు బిల్లులు కేంద్రానికి పంపి ఇలా ఒకటే జీవో ఒకటే ఆర్డినెన్స్ అంటున్నాడు. ఇమ్మీడియట్గా రెండవ జీవో రెండవ ఆర్డినెన్స్ కూడా ఇస్తే విద్యా ఉద్యోగాల అవకాశం వస్తుంది కదా. ఎంతోమంది ఇప్పుడు ఎంసెట్ కౌన్సిలింగ్ అవుతుంది, ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అవుతున్నాయి. ఎంతమంది విద్యార్థులకు ఇంజనీరింగ్, ఎంతమంది విద్యార్థులు డాక్టర్లు అవుతారు కదా. రేపు రిక్రూట్మెంట్లో నలభై రెండు శాతం వస్తుంది కదా. మరి ఈ పొలిటికల్ అసమానతలు పోతాయి కదా. ఇచ్చే అవకాశం ఉన్నదేమో జీవో ఇస్తలేరు, పార్లమెంట్ అంటారు, కన్ఫ్యూజ్ చేసేస్తారు రాష్ట్ర ప్రజల్ని. ఇలా బీజేపీ అధ్యక్షుని కూడా నేను తెలియజేస్తున్నా, భారతీయ జనతా పార్టీ తమిళనాడులో ఎట్లయితే పెట్టినరో తమిళనాడు తరహా పార్లమెంట్లో కూడా మీరు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. తమిళనాడు మాదిరిగానే చట్ట సవరణ చేయాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, చట్ట సవరణ చేయలేదు కనుక రిజెక్ట్ చేసింది కొన్ని కేసులు. మరి దాన్ని చట్ట సవరణ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పంపింది మీ దగ్గరికి. రాష్ట్ర ప్రభుత్వం మీ దగ్గర పంపినప్పుడు మీరు బిల్లు పాస్ చేయాలా, సహకరించాలా.
ఎప్పుడే కానీ ఏ రాష్ట్రంలో దేశంలో కానీ రాజకీయ అసమానతలు కానీ ఇంకా ఆర్థిక అసమానతలు కానీ వచ్చినప్పుడు ఆ దేశంలో గొడవలు వచ్చి కొట్టుకొని సస్తారు, విప్లవాలు వస్తాయి. అది రాకుండా అంటే బ్యాలెన్సింగ్ ఉండాలా, రాజకీయ బ్యాలెన్సింగ్ ఉండాలా. రాజకీయంలో కూడా బ్యాలెన్సింగ్ ఉన్నట్లయితే ఖచ్చితంగా సాఫ్గా నడుస్తుంది. దీని తర్వాత చట్టసభలు కూడా రిజర్వేషన్ కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు దేశవ్యాప్తంగా. కనుక దానికి ద్వంద్వ వైఖరి వ్యవహరించొద్దు. మీరు ఇచ్చిన మాట ప్రకారం స్థానిక సంస్థలలో నలభై రెండు శాతంతోనే రిజర్వేషన్తోనే ఎలక్షన్ పోవాలి. ఏదో అడావుడి అడావుడి చేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఉపేక్షించలేదు. ఇంకోటి ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తా ఉన్నా, మన్నెంకొండ రోప్వే టెండర్ పిలిచినాం, మన తెలంగాణ తిరుపతి అంటారు. దయచేసి ఆ రోప్వే పనులు స్టార్ట్ చేపియండి. పైన నూట యాభై రూమ్లు టెండర్ పిలిచినాం, అవి స్టార్ట్ చేపియండి. ఏసీ కళ్యాణ మండపం ఉంది, అది స్టార్ట్ చేపియండి. ఇక్కడ సింథటిక్ ట్రాక్ ఉంది, స్టేడియంలో స్పోర్ట్స్ హాస్టల్ ఉంది, అది కంప్లీట్ చేయండి. బస్టాండ్ ముందర టూరిజం హోటల్, అది ఒక్క సంవత్సరం కూడా ఎవరికి లీజుకి ఇయ్యలే, పనులు అవుతున్నాయి. టూరిజం ఆధ్వర్యంలోనే పనులు అవుతున్నాయి. మీరు కావాలంటే ఫైల్ తెప్పించుకోర్రి, ఎవరికి ఇవ్వలే, గవర్నమెంట్ ఆధీనంలో ఉంది, అది కంప్లీట్ చేయండి. దానిలో పెద్ద పెద్ద కన్వెన్షన్ సెంటర్లు ఉన్నాయి. తర్వాత టీడీగుట్ట వరకు మేము రోడ్డు అయిపోయింది, అయిపో అయిపోతుంది. టీడగుట్ట నుంచి అప్పనపల్లి వరకు ఆల్రెడీ ప్రపోజల్ ఉంది, ఆల్రెడీ ప్రపోజల్ ఉంది. మీరు నిధులు కేటాయిస్తే టెండర్ పిలుస్తారు అంతే. తర్వాత మేము ఉన్నప్పుడే టౌన్కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కు రెండు వందల తొంభై కోట్లు జియో ఇష్యూ చేసినాం, దాదాపు మూడు వందల కోట్లు జియో ఇష్యూ చేసినాం. మీరు టెండర్ పిలవాలా. జియో ఒకటే కాదు, మొత్తం సర్వే, ఎక్కడెక్కడ డ్రైనేజ్ పైప్ లైన్లు పోతాయి, ఎక్కడ ఎస్టీపీలు ఉంటాయి, ఏ లైను ఏ డెప్త్ ఎంత అనేది టోటల్ లైన్ ఎస్టిమేట్స్ రెండు సంవత్సరాలు శ్రమించి ఆ యొక్క టైప్ డిజైన్ తయారు చేసినాం. జియో ఇష్యూ చేసినాం, టెండర్ మాత్రమే పిలవాలంతే. దయచేసి దాన్ని కూడా పిలవండి. పెండింగ్ పనులన్నీ కంప్లీట్ చేయండి. మా మీద కోపంతో ఆ పనులు చేయకపోతే మీకే చెడ్డ పేరు. ముఖ్యమంత్రిగా ఉండి ఏం చేయలేదా, శాంక్షన్ చేసిన పనులు కూడా చేయలేదా, మీకే అవమానం, మీకే చెడ్డ పేరు వస్తుంది. దయచేసి మీరు కూడా అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. ప్లస్ మీరు మాట్లాడే మాటల్లో కూడా గౌరవం ఉంటే మీకే గౌరవం పెరుగుతుంది. కేసీఆర్ గారిని తింటేనే ప్రజలు మెచ్చుకుంటారు అనుకోకుండా అయిపోయింది, ఆ ఎలక్షన్ వరకు జరిగిపోయింది ఆ మాయ అంతా. అది అధికారం మీద దృష్టి పెట్టండి, అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, మన మహబూబ్నగర్ మీద దృష్టి పెట్టండి. మహబూబ్నగర్లో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ పనులన్నీ లిస్టు తెప్పించుకోండి, రివ్యూ మీటింగ్ పెట్టండి. పదేళ్ళ డిఆర్ పిఆర్ఎస్ ప్రభుత్వంలో ఏవేవి టెండర్ వరకు వచ్చినాయి, ఏవేవి జీవోలు ఇష్యూ చేసారు మొత్తం తెప్పించుకోండి.
అవి కంప్లీట్ చేయండి, కొత్తవి కంప్లీట్ చేయండి. ఆపుకుంటూ పోయి చేసిన పనులకే శంకుస్థాపన చేయడం వల్ల అవమానించబడతారు తప్ప, అవమానపడతారు తప్ప వేరే ఏం లేదు.
ఏదైతే మీరు బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టిరో బిల్లును అమలు చేస్తారంట అని చెప్పి ఎవరు బీసీ ప్రజలైతే నమ్ముతలేరు. ఎందుకంటే ఆ పారదర్శకత అనేది అసలు ఎలక్షన్లు పెడదామనేదే మీ గవర్నమెంట్ ఇంకా సంకోచించే పరిస్థితిలో ఉన్నది. ఆ బీసీ బిల్లు మీరు ఎంతవరకు సాధ్యం చేస్తారో అందరికీ కనబడుతూనే ఉన్నది. ఒక పారదర్శకత లేని బిల్లును పెట్టిరు మీరు. ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టే పరిస్థితిలో గవర్నమెంట్ ఇంకా కూడా లేదంటే దౌర్భాగ్యమైన పరిస్థితి. అలాగే పాలమూరు రంగారెడ్డి ఏదైతే మా ముఖ్యమంత్రి గారి మాజీ ముఖ్యమంత్రి గారి కేసీఆర్ గారి హయాంలో ఎనభై తొంభై పర్సెంట్ కంప్లీట్ అయ్యి పంపులు ఏవైతే రన్ చేయడానికి రెడీగా ఉన్నాయో, ఏదైతే కొద్ది శాతం ఏదైతే పది పదిహేను శాతం పర్సెంటేజ్ ఏవైతే పనులు కాలేవో దాన్ని ఈ రోజు వరకు ముఖ్యమంత్రి గారు దాదాపు రెండు సంవత్సరాలు కావస్తున్న పాలమూరు రంగారెడ్డి అసలు ఊసేలేదు. అంటే మీరు అసలు ముఖ్యమంత్రి గారు మా జిల్లా నుంచి ముఖ్యమంత్రులు ఉన్నందుకు అసలు మన డిస్టిక్ ఏం చేద్దామనని ప్రణాళికని మీ దగ్గర లేకపోతే మీరు మహబూబ్ నగర్ పట్టణాన్ని కానీ మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు కానీ మీరు అసలు ఏమి ఇస్తారో కూడా, అసలు ఏం డెవలప్మెంట్ చేస్తారు, అసలు సాగు రంగానికి ఎప్పుడు నీళ్ళు ఇస్తారనేది కూడా ఇప్పటి వరకు అంటే కానరాని పరిస్థితి. ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహిస్తే ఏదైనా కానీ డిస్టిక్ ఏదో పెద్ద మొత్తంలో నిధులు వస్తాయండి అని చెప్పి ఆశించారు. ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్ డిస్టిక్ నుంచి ఉన్నందుకు పెద్ద ఎత్తున నిధులు వస్తాయి, మహబూబ్నగర్ డిస్టిక్ డెవలప్ అవుతుంది, పాలమూరు పేరు నిలబడుతుంది చిరస్థాయిలో అంటని అనుకున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు చేసే పరిస్థితి చూస్తే పాలమూరుడు ముఖ్యమంత్రి అయినా చెప్పి తిట్టే పరిస్థితికి తెచ్చుకున్నారు. కనీసం డిస్టిక్ అయినా మీరు రాష్ట్రానికి ఏం చేస్తారో కానీ ఆ పది పర్సెంట్ డిస్టిక్ అయినా ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేసి ఆ డిస్టిక్ అయినా పేరు తెస్తారంటని చెప్పి మేమైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. రెండు సంవత్సరాల కాలంలో మీరు ఎవరికి ఈ రోజు వరకు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేయలేరు, తులం బంగారం ఇయ్యలేరు, రెండు వేల ఐదు వందలు ఇప్పటి వరకు మహిళలకు ఇయ్యలేకపోతున్నారు. ఆ డబుల్ బెడ్రూమ్ అంట అని చెప్తే అవి కూడా అవకతవకలే ఉన్నాయి. మీ పార్టీ కార్యకర్తలు యాభై వేలకు లక్షకు ఆ డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తున్నారు అనే ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు నిజంగా మన మహబూబ్నగర్ డిస్టిక్ మీద మీకు శ్రద్ధ ఉంటే ఆ పది శాతం ఏదైతే కంప్లీట్ చేయాలో పాలమూరు రంగారెడ్డిని కంప్లీట్ చేయండి, ఆ పంప్ హౌస్లను రన్ చేయండి, ఎక్కడైతే మరమ్మతులు ఉన్నాయో అక్కడ చేయండి, ఏదైతే ఇంకా కొన్ని కాలువలు ఉన్నాయో అవి త్వరితగతిన చేయాలంటే అని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది.